అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పివి సునీల్ కుమార్ గారు రచించినటువంటి అందం అనే కథ. మరి కథలోకి వెళ్దామా? ఆమె అంత అందగత్తె మరొకరు లేరు అని చెప్పుకుంటారు. ఆమె పేరు శుభాంగి, హేమాంగి అని కూడా పిలుస్తారు. పేరుకు తగ్గట్టు ఆమె శరీరంలోని అవయవాలన్నీ బంగారంతో చేసినట్టుంటాయి. కేవలం బంగారంతో చేసినట్టుంటే పర్లేదు, ఆపై నగిషీ పెట్టినట్టుగా మెరుస్తూ ఉంటాయి. బంగారమైనా తయారు చేసినప్పుడు సుత్తి దెబ్బలు తగిలి ఎక్కడో అక్కడ చిన్న ఒత్తు పడుతుంది. కానీ శుభాంగిది మచ్చలేని అందం. మచ్చలేని అందమే కాదు, మచ్చ పడని అందం, మచ్చ పడనివ్వక పెంచిన అందం. మచ్చే కాదు, ఎండ కూడా ఆమె మీద పడలేదు. ఎండ పడలేదు అనే కంటే పడనివ్వలేదనే అంటే సబబేమో. శుభాంగి తల్లి నాగలక్ష్మి, ఆమెకొక్కగానొక్క కూతురు శుభాంగి. నాగలక్ష్మి చాలా అందమైంది. మంచి రంగు, ఎత్తరి మనిషి, మరీ సన్నం మరీ లావు కాని నిండైన విగ్రహం. ఆమె పేద కుటుంబం నుంచి వచ్చింది. ఆమె చిన్నతనంలో నెత్తికి రీటా నూనె దొరకటమే కష్టం. పెనుగొండ బుధవారపు సంతలో ఎప్పుడైనా వాళ్ళ నాన్న కాశ్మీర్ స్నో కొనుక్కొస్తే చాలు, మిస్ ఇండియా కిరీటం దొరికినట్టుగా ఎగిరి గంతులేసేది. వాళ్ళ ఊరు మునమర్రులో. చలికాలం ఒళ్ళు పగిలితే దానికి నోవా క్రీం రాసుకోవాలని ఉండేది. పచ్చటి రంగులో గుబాళించిపోతూ ఉంటుంది నోవా క్రీం. చలికాలం ఒంటికి అది రాసుకుంటే పగుళ్ళు పడకుండా నున్నగా మిలమిలా మెరిసిపోతుంది ఒళ్ళు. పొలానికి వెళ్ళే ప్రతోడు రైతు కాదు. రైతు కూలీ ఉంటాడు, సన్నకారు చిన్నకారు రైతు ఉంటారు, కౌలుదారులుంటారు. భూస్వాముల పిల్లలు తణుకు నుంచి పాలకొల్లు నుంచి పాండ్స్ క్రీములు తెచ్చుకునేవాళ్ళు. తలకి వాసన నూనె రాసేవాళ్ళు. కౌలుదారుల పిల్లల పెనుగొండ సంత నుంచి నోవా క్రీములు తెచ్చుకునేవాళ్ళు. సన్నకారు చిన్నకారు రైతులకు పొలానికి పెట్టుబడి దొరికేదే గగనం. వాళ్ళు ఇంకా పిల్లల క్రీములు ఏం తెస్తారు? అందుకే వాళ్ళ పిల్లలు కొబ్బరి నూనెతో సర్దుకునేవాళ్ళు. మేబీ కొబ్బరి నూనె అంటే కొబ్బరి నూనెమో. ఇక రైతు కూలీల పిల్లలకు ఆ కొబ్బరి నూనె దొరికినా ఎక్కువే. చలికాలం పొద్దుటే గడ్డగట్టిన కొబ్బరి నూనె సీసా ఎండలో పెట్టి అది కరుగుతుంటే చూస్తా కసువు పెట్టి పళ్ళు రుద్దుకునేవాళ్ళు. మొహం కడుక్కుని స్నానం చేసి చద్దికూడిలో ఉల్లిపాయో పచ్చిమిరపకాయ నంచుకుని తినేసరికి నూనె కరిగేది. అది ఒంటికి రాసుకుని బడికో పొలానికో పరిగెత్తేవాళ్ళు. మొహానికి రంభ ఫేస్ పౌడర్ దొరికితే గొప్ప. పెళ్ళిళ్లకు కొనేగా సెంటు పెళ్లి కూతురుకు దొరికేది. పెళ్ళప్పుడు వెలిగిపోయి ఆరిపోయేవి ఆ ఆడపిల్లల బతుకులు. అవి మతాబులు లాంటివి, తయారయ్యేటప్పుడు వెలగవు.
కాలిపోయాక వెలగవు. ఎండ, దుమ్ము నాగలక్ష్మి అందాన్ని సగం ఆర్పేశాయి. వాస్తవానికి ఆమె అందాన్ని ఆర్పేసినవి ఎండ కాదు, దుమ్ము కాదు, పేదరికం. పేదతనం ఎందుకంటే పదింతలు మండుతుంది. లేనితనం దుమ్ముకి 100 రెట్లు మురికిగా ఉంటుంది. ఎండ మొహాన్ని బట్టల్లోంచి బయటకు కనపడే జబ్బల్ని, చేతుల్ని, నడుముని, మెడ కింద భాగాన్ని, వీపుని మార్చేస్తోంది. తెల్లగా ఉన్న ఒంటిని గోధుమ రంగుకి, ఆనక నలుపుకి మారుస్తుంది. కానీ పేదతనం ఇచ్చే ఆందోళనలు లేమి, నాకు ఇది లేదు, ఇక రాదు అనే ఆలోచన మొహాన్ని కొడుతుంది. ఆ బెంగ కంటి కింద నల్లటి వలయంగా మారుతుంది. ఆ వలయం ఆ అందాన్ని కొడుతుంది. ఎండ కాదు అందాన్ని కొట్టేది. ఆ ఎండలోకి వెళ్ళకపోతే బతకలేనితనం, అది అందాన్ని దెబ్బ కొట్టేది. దుమ్ము కాదు అందాన్ని కమ్మేసేది. ఆ దుమ్ము సోకకుండా ఉండలేనితనం, అది అందాన్ని మాపేసేది. నాగలక్ష్మి అందాన్ని పొగడని వాళ్ళు మునమర్రు దేవగ్రామాల్లోనే కాదు, అటు సిద్ధాంతం ఇటు పెనుగొండ మార్టేరు వరకు ఎవరూ లేరు. కానీ అందం కూడెట్టదు అనే విషయం నాగలక్ష్మికి త్వరగానే అర్థమైంది. ఆ అందం వల్ల పొగడ్తలు తప్ప ఏమీ రావు. పోకిరి నాయాళ్ళు నేరుగా, మర్యాదస్తులు చాటుగా అడిగే ఒకటే ప్రశ్న, వస్తావా? అది ఒక రకంగా పొగడతా, మరో రకంగా ఆగడతా. రాను అంటే యాసిడ్ పోయాలనే పోయే కాలం ఆలోచనలు ఇప్పటికీ ఇంకా టీవీ సీరియళ్ళు నేర్పించలేదు. టీవీల్లో ఇంకా బ్లాక్ అండ్ వైట్ మాత్రమే ఉంది. కానీ మనుషుల్లోకి మురికి ఆలోచనలు బ్లాక్లో ఇంకా ఎక్కలేదు. అందుకే జీవితాల్లో ఇంకా వైట్ ఉంది. రంగుల్లో రావణాసురుడి ఆలోచనలు చిమ్మే కాలం ఇంకా రాలేదు. అందుకే నాగలక్ష్మి ఎంతమందికి రానని చెప్పినా దాని మొహానంత యాసిడ్ పోసిన వాడు లేడు. సరేలే, నాగలక్ష్మి కాకపోతే వెంకటలక్ష్మి, అది రాకపోతే జ్యోతిలక్ష్మి అనుకుని మగాళ్ళు సర్దుకుపోయేవారు. నువ్వు సినిమాల్లో సరిపోతావు, పెద్ద యాక్టర్ అయిపోతావు అని చాలామంది నాగలక్ష్మి అందమైన మొహానే అన్నారు. అది గబుక్కున నమ్మేసి టెంప్ట్ అయిపోయి అర్జెంటుగా మద్రాసు రైలు ఎక్కేయలేదు. దానికి కారణం ఆ చుట్టుపక్కల రైల్వే స్టేషన్ లేకపోవటం కాదు, సినిమాల్లోకి వెళ్ళినా పెనుగొండ సీతారాంపేటకి వెళ్ళినా ఒకటే అని దానికి ఎవరో చెప్పారు. నాగలక్ష్మికి పెద్దాపురం బిజినెస్ చేయాలని ఏ రోజు లేదు, అందుకే ఆగిపోయింది. ఏతావాత నాగలక్ష్మి ఇంత అందాన్ని ఏం చేసుకోవాలో దానికి తెలియలే. ఆ అందం అంత అందం, అద్భుతమైన అందం ఆ మునమర్రు పొలం గట్ల మీద, కాలువ గట్ల మీద ఆగిపోయింది. కొబ్బరాకుల వెనక దాగిపోయింది. ఎవడో రాజశేఖర్ అనే పేరున్న రాజకుమారుడు పడవలాంటి కారులో యద్దనపూడి సులోచన రాణి గారి మిల్స్ అండ్ బూన్ తెలుగు నవలల్లోంచి ఫ్యాట్మన్ వచ్చి మునమర్రు మునసబు అడ్డం పడినా, కాకిలేరు కరణం అడ్డం పడినా నాగలక్ష్మి నాది, అడ్డతీగల మీద ఒట్టు, అడ్డొస్తే అడ్డంగా నరికేస్తా అనేసి వాస్తవంగా నాగలక్ష్మిని ఎవడైనా చేసుకోవాలంటే అంత సీన్ అవసరం లేదు. జుట్టుగా ఇంత చమురు రాసుకోగలిగినోడు ఎవడైనా నాగలక్ష్మిని చేసుకుని తీసుకుపోవచ్చు. తనను తీసుకుపోతాడని ఆ రోడ్డు పక్కన ఎదురు చూస్తూ ఉండేది. ఎవరొస్తారని అడ్డొస్తే అడ్డంగా నరికేసి మరీ తీసుకెళ్లేవాడి కోసం.
తమ ఇంటి పక్కనున్న సోడా షాప్ దగ్గర చూస్తూ ఉండేది. అంబాసిడర్ కారు నాగలక్ష్మి పక్కనే ఆగేది కానీ నాగలక్ష్మి కోసం కాదు, రాజశేఖర్ కారు దిగి నిమ్మ సోడా తాగి వెళ్ళిపోయేవాడు. వాళ్ళ గొంతుకు దాహమే కానీ మనసుకు సౌందర్య దాహం లేదు. నాగలక్ష్మి అందం కన్నా నిమ్మ సోడా ఎక్కువ వాళ్ళకి. ఇలా యద్దనపూడి వారి నవలలు ఎన్ని చదివినా పుస్తకాల షాపు వాడికి అద్దె డబ్బులు మిగిలాయి కానీ నాగలక్ష్మికి రాజశేఖరం తగలలేదు. చివరికి నాగలక్ష్మి అందం క్లియరెన్స్ సేల్లో క్లియర్ అయిన అందమైన పెయింటింగ్లా అయిపోయింది. తణుకులో స్థిరపడ్డ నాగభూషణంకి మొదటి భార్య పోయింది. నాగభూషణం వ్యాపారం చేసేవాడు. పిల్ల జిల్లా లేరు, కొంపగోడు ఉన్నాయి. స్థితిమంతుడనే చెప్పాలి. పాలు పుట్ర ఉన్నాయి, పొలం పుట్ర, బ్యాంకులో అకౌంట్ ఉంది, ఆ అకౌంట్లో లక్షలు ఉన్నాయి. కానీ కొంపలో స్విచ్ చేసి దీపం వెలిగించే ఇల్లాలు లేకపోయింది. కొంపలో పని మనుషులు స్విచ్ చేసిన దీపాలు వెలుగుతాయి, కానీ ఆ వెలుగులో వాళ్ళ మొహాలే కనపడతాయి. దీపం వెలగ్గానే తన పెళ్ళం మొహం చూడాలని నాగభూషణానికి తోచింది. ఆ మొహం గల ఇల్లాలు అందంగా ఉండాలని తోచింది. మొదటి పెళ్ళం అంత అందగత్తేం కాదు. రోడ్డు మీద నాగలక్ష్మి లాంటి అందాన్ని చూసి మనసు ఏలేసినా పెళ్లిపీటలు ఎక్కేది మాత్రం ఆ అమ్మాయి వెనకాలన్న ఎకరాలు, ముందున్న మాగాణీలు, ఒంటి మీద వేసుకొచ్చే నగా నట్రాలు ఇవన్నీ ఉండి అమ్మాయి కూడా అందంగా ఉండాలంటే చందమామ కావాలి, దానికి మచ్చ ఉండకూడదు అన్నట్టుంటుంది. అందుకే అందరు మగాళ్ళలాగే భూషణం కూడా మొదటి భార్యగా బాగా ఉన్న అమ్మాయినే చేసుకున్నాడు. ఆమె మొగుణ్ణి తక్కువ, ఆస్తిని ఎక్కువ చూసుకునేది. తర్వాత కాలంలో ఓష్టం వచ్చిపోయింది. ఆమె తాలూకా బంధువులు ఆమె వస్తువులు ఆస్తి రాబట్టుకోవడం కోసం భూషణం మీద కూనీ కేసు బనాయించబోయారు. నాగభూషణం పేరు విలన్ పేరే గాని పరమ సాధు జంతువు. తన బతుకు అపరాధ పరిశోధనలో టెంపోరావు కథలు అయిపోయేసరికి అతడికి భార్య అంటే ఎలా ఉండాలో, ఎలాంటి కుటుంబం నుంచి రావాలో అప్పుడు అర్థమైంది. అందుకే పేదింటి అమ్మాయి అయినా అందంగా ఉన్న నాగలక్ష్మిని చేసుకున్నాడు. రెండో పెళ్లివాడు, అందులోనూ రాజశేఖరం కారు డ్రైవరు, పర్సనాలిటీ, సామాను ఛాయ రంగు, ఇక పొట్టిగా నిలబడ్డ పావులాగా సన్నగా ఉన్న నాగభూషణం నాగలక్ష్మికి నచ్చల. కానీ ఇండియాలో పెళ్ళికి కావాల్సిన అమ్మాయికి నచ్చటం కాదు, అబ్బాయి దొరకటం. సర్లే, పాలు విరిగిన జున్ను మిగిలినట్టు చేసుకున్నవాడు సన్నాసైనా వాడి డబ్బు సన్నాసిది కాదు. ఆ డబ్బు తన అందానికి పట్టే గొడుగు సన్నాసిది కాదు. అందుకే నాగలక్ష్మి సగం బాధ సగం ఓరడింపుతో పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత ఆమె అందం రెట్టింపయింది. మా అమ్మగారి ముందు సినిమా స్టార్లు పనికిరారు అనేవాళ్ళు పనోళ్ళు. నాగభూషణం తన పడుచు పెళ్ళాంతో వీరనారాయణ కానీ, రాయల్ టాకీస్కి కానీ, పద్మశ్రీ థియేటర్కి కానీ సినిమాకి వెళ్ళాడంటే అందరూ ఆమెను జయసుధం చూసినట్టో జయప్రదం చూసినట్టో చూసేవాళ్ళు. పక్కనే భూషణాన్ని ఎవడి గొట్టం కాజా అన్నట్టుగా చూసేవాళ్ళు. దీంతో భూషణం సినిమాలు చూడటం తగ్గించాడు. తనే ఇంత అందంగా ఉంటే తన కూతురు శ్రీదేవి కన్నా అందంగా ఉంటుందని అనుకునేది నాగలక్ష్మి.
నీడ అందాన్ని ఇస్తుందని, ఎండ అందాన్ని అరాయిస్తుందని నాగలక్ష్మికి ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది. నీడ పట్టునుంటే నిగనిగలాడటం మొదలెట్టింది ఆమె. కూతుర్ని ఎండ ఎరగకుండా పెంచాలని తీర్మానం చేసుకుంది. చివరికి ఆమె నిరీక్షణ ఫలించి ఆమెకు పుల్లమామిడికాయ తినాలనిపించింది. తనకు పుట్టేది కూతురో కొడుకో తెలియదు కానీ ఎవరైనా సరే అందంగా పెంచాలి. ఆడపిల్ల అయితే అత్తారుబత్తంగా పెంచాలి. ఈ చుట్టుపక్కలే కాదు, ఈ స్టేట్లో, ఈ దేశంలో ఇంత అందగత్తెను చూడలేదనిపించేలా పెంచాలి. తన అందం వారసత్వంగా తన కూతురికి కాక ఇంకెవరికి వస్తుంది? శ్రీదేవి అదిరిపోవాలి, జయప్రద బెదిరిపోవాలి. నిజానికి శ్రీదేవి, జయసుధ, జయప్రదల తర్వాత తెలుగు వెండి తెర మీద క్షీణయుగం మొదలైంది. మళ్ళా అంత అందమైన హీరోయిన్ రాలేదు. అసలు అంత అందమైన వాళ్ళు ఎందుకు, అసలు మామూలు అందగత్తెలు కూడా తెలుగు తెరకు దొరకలేదు. తన కూతురు లేకపోబట్టి కదా తెలుగు తెర ఇలా కళావిహీనమైపోయిందని నాగలక్ష్మికి అనిపించకపోలేదు. ఆ దిగులు తీర్చడానికి అన్నట్టు ఆమె నెల తప్పింది. ఆమె జాతకాన్ని బట్టి తొలిచూలు ఆడపిల్లని చెప్పాడు పంతులు. కూతురు కళగా ఉండటానికి ఆమె చేయని పని లేదు. పాలల్లో కుంకుమ పువ్వు వేసుకుని తాగేది. చిన్నప్పుడు గ్లాసుడు చిక్కని పాలు తాగడానికి దొరకటమే గొప్ప. ఆచార్య గారిని అడిగి లేహ్యాలు నాకేది. అలా ఇలా కాలం గడిచి నాగలక్ష్మి పురుడు పోసుకుంది. ఆమె కూతురు పుట్టింది. కానీ ఆ కూతురు నల్లగా ఉంది, నాగభూషణంలాగా, నాగలక్ష్మిలా లేదు. ఇక కూతురు వంక చూడటానికి కూడా ఇష్టపడలేదు నాగలక్ష్మి. కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. ఆమె కళ్ళ వెంట నీళ్లు అలా పారుతూనే ఉన్నాయి. కూతుర్ని పురిట్లోనే పోగొట్టుకున్న తల్లి కూడా అంతలా ఏడవదు. కానీ ఆ పిల్ల పిడుగులా ఉంది. చూడటానికి కాకి పిల్లలా ఉన్నా దాని గొంతు మాత్రం తీయగా ఉండేది. తీయటి కత్తి నాగలక్ష్మి గుండెను కోసేసిన నల్లటి కత్తి. నాగలక్ష్మి ఆ నల్ల పిల్లను గుండెలకు హత్తుకోవాలా, గుండెల్లో పెట్టుకుని పాలివ్వాలా. ముర్రపాలు గుండెలకు బరువు అయితే పిండుకుంది, అంతే తప్ప పిల్లని ముట్టనీలా. ఆయాకు జాలేసి ఆ పాలను గ్లాసుతో పట్టుకుని బిడ్డకు సీసాతో పట్టించేది. ఆ పిల్లకు వనిత అని దాని నాన్నే పేరు పెట్టుకున్నాడు. నాగభూషణం తల్లి పేరు వనజమ్మ. ఆ పేరు కలిసి వచ్చేలాగా కాస్త కొత్తలాగా ఉండేగా అలా పెట్టుకున్నాడు. వనిత చాలా చురుకు, నల్లగా ఉన్న చక్కటి వర్చస్సు, మొహంలో కళ్ళు మిలమిల నక్షత్రాల్లా మెరిసేయి. దాని నవ్వు తొలకరి జల్లులా హాయిగా చల్లగా ఉండేది. ఉన్న చోట ఉండకుండా ఓ అని పరుగులు పెట్టేది. అల్లరి ఉరుకులు పరుగులు దాని నైజం. గొప్పులు తగిలించుకుని పడిపోయేది. మోకాల చెప్పలు డోక్కుపోయేవి. రక్తము దుమ్ము కలిసిపోయి చిక్కగా అంటుకునేవి. అది మాత్రం ఇంత మన్ను తీసుకుని దెబ్బకు అంటించుకుని మళ్ళా గంతులేసేది. ఆ ఆటలు అయిపోయాక ఇంటికి వెళ్తే ఏం పిల్ల దెబ్బలు తగిలించుకున్నావా అని అడిగేవాళ్ళు లేరు. దాని ఇష్టం, దాని రాజ్యం. ఆయమ్మ మాత్రం అది ఇంటికొచ్చాక చూసుకుని దెబ్బలు కడిగి టించరో పసుపో పెట్టేది. వనితకు ఆయమ్మ దగ్గర చాలా ముద్దు. అది ఆయమ్మ పిల్ల, నాన్న కూచి. అమ్మంటే భయం. అమ్మ దాన్ని పలకరించదు, ముద్దు చేయదు, అలాగని తిట్టదు, కొట్టదు. అందుకే దానికి అమ్మంటే భయం. కొట్టినా తల్లి చేయి దానికి తగిలి తల్లి ప్రేమనిచ్చేదేమో, కూతురు గారాబం తల్లికి ఆ స్పర్శ ద్వారా అందేదేమో. కానీ ఆ తల్లి ఆ పిల్లను ముట్టుకునేది కాదు.
ఎదురైనా చూపు తిప్పుకునేది. ఈ దరిద్రం నాకెందుకు దాపురించిందా అన్నట్టు ఉండేది నాగలక్ష్మి. అయితే మొదటి పిల్ల తండ్రి పోలికైనప్పుడు చిన్నపిల్లకి తల్లి పోలిక వస్తుందని ఎవరో చెప్పారు నాగలక్ష్మికి. నాగభూషణం కూడా ఆమెను బతిమలాడాడు. ఒక షరతు మీద ఒప్పుకుంది నాగలక్ష్మి. రెండో కూతురు కూడా ఇలా అనాకారి భ్రష్టాచారం ఉండైతే మాత్రం ఆ దరిద్రాన్ని ఇంటికి తేకూడదు, అనాథ శరణాలయంలో వదిలేయాలి. ఇప్పటికే ఓ దరిద్రం ఇంట్లో చెంగు చెంగుమని గంతులేస్తూ తిరుగుతోంది, ఈ జాలింక. నాగభూషణం చాలా బాధపడ్డాడు. పుట్టకముందే తన బిడ్డ మీద కూనీ కేసు పెడుతోంది తల్లి అనుకున్నాడు. గతి లేక ఒప్పుకున్నాడు. మళ్ళా నాగలక్ష్మి నెల తప్పింది. ఈసారి కుంకుమ పాలు, గాడిద గుడ్డు పాలు ఏం లేవు. అవన్నీ తాగితే వనిత లాంటి అవతారం దిగింది. పుట్టేదానికి సూడుంటే సరిగా పుడుతుందనుకుంది నాగలక్ష్మి. నెలల నిండి ప్రసవించింది. ఈసారి బిడ్డను చూసుకోవాలంటే భయపడింది. వనితకు చెల్లెలు కదా పుట్టింది, దీనికి కూడా తండ్రి పోలికలు తగలడితే. కానీ పిల్లపాల కంటే తెలుపు, ఒంటి మీద నొక్క పుట్టుమచ్చ కూడా లేదు. నల్లటి పట్టు కుచ్చులు లాంటి జుత్తు, పెద్ద పెద్ద కళ్ళు, కోటేరు ముక్కు, నాగలక్ష్మిలాగా తీర్చిదిద్దినట్టుండే పెదాలు, పొడవు పిల్ల, కాళ్ళు చేతులు అన్నీ తీర్చిదిద్దినట్టున్నాయి. నాగలక్ష్మి కూతురులా ఉంది కానీ వనిత చెల్లెల్లా లేదు. సంతోషంతో ఏడ్చింది నాగలక్ష్మి. ఆ పిల్లకి అనిత అని పేరు పెడతానన్నాడు భూషణం. కానీ వనిత చెల్లెలు అనితలా ఉంటుందని వద్దంది నాగలక్ష్మి. శుభాన్ని కలిగించే అంగములతో పుట్టింది గనక శుభాంగి అని పేరు పెట్టాలని పంతులు గారు చెప్పి నాగలక్ష్మిని సంతోషపెట్టి పట్టుబట్టలు మంచి సంభావన పట్టుకుని పోయాడు. శుభాంగి పెంపకం పిల్లల పెంపకం చరిత్రలోనే ఒక అధ్యాయం. ఆ పిల్ల ఒంటి మీద పుట్టుమచ్చలేదు. డాగు పడని బంగినపల్లి మామిడి పండులాగా పెంచాలని నాగలక్ష్మి పట్టుదల. పరుగులు పెట్టి పడిపోతే దెబ్బ తగులుతుంది. దెబ్బ తగిలితే చర్మం చెక్కులు లేచిపోతుంది. అక్కడ మళ్ళా కొత్త చర్మం వస్తుంది. కానీ కొత్త చర్మం పాత చర్మాల మధ్య తేడా ఒకటి కనపడుతుంది. దాన్నే మచ్చ అంటారు. మచ్చ పోదు. మచ్చలేని సౌందర్యం అంటే దానికి నిర్వచనంలా ఉండాలి హేమాంగి. అందుకే దానికి ఆటపాటలు లేవు, ఎండలో ఎగరటాలు లేవు. అంతెందుకు, దానికి టీకాలు కూడా వేయించలేదు నాగలక్ష్మి. మచ్చలు జబ్బ మీద ఉంటాయి అసహ్యంగా అని. డాక్టర్ బతిమలాడి అరికాలలో వేస్తానన్నాడు. దానికి కూడా ఒప్పుకోలేదు. ఏదొచ్చినా మందులతో చూసుకుందాం అందంతే. శుభాంగికి ఎండ తగలక చర్మం పాలిపోతా ఉంటే రాజమండ్రి డాక్టర్ పిల్లని సాయంకాలం నీరెండలో తిప్పాలన్నాడు. విటమిన్ ఈ తగ్గిపోయిందట శుభాంగి ఒంట్లో. సాయంత్రం పూట కాలువ గట్టుకి నీరెండ కోస వెళ్ళొచ్చేది శుభాంగి. కారులో దుమ్ము పడకుండా అద్దాలు ఎత్తి తీసుకుపోయేవాళ్ళు. కాలువ గట్టునైతే దుమ్ము తక్కువ, గాలి చల్లన. ఎండాకాలం వచ్చి కాలవ బోదెలు ఎండిపోతే మగరాయిళ్లాగా వెళ్ళి చేప పిల్లల ఈతలు కొట్టొచ్చేది వనిత. శుభాంగి ఎండ కోసం కాలువ గట్టు నడక చేస్తూ ఉంటే అక్క వనిత మగాళ్లకు పోటీగా ఎదురీతలు మునగీతలు కొడతా ఉండేది. ఎవరన్నా అదిగో మీ చెల్లెలంటే ఒకసారి అటు చూసేది అంతే. ఆ తర్వాత ఆ చెల్లెలన్న సోయి దానికి లేదు. ఇది నా అక్క అన్న ధ్యాస దీనికి లేదు. తల్లి తనను పట్టించుకోకపోవటం వనితకు వరమైంది. దానికి కావలసినంత స్వేచ్ఛ దొరికింది. దాన్ని వనిత పూర్తిగా వాడుకుంది. మిగతా తల్లుల్లా తన తల్లి ఎందుకుండదో అని అర్థం చేసుకోవటానికి అది మ్యాక్సింగ్ గోర్మి అమ్మ చదివింది.
దాంతో తన తల్లి గురించి ఏమీ లేదు. కానీ కొన్ని గొప్ప విషయాలు అర్థమయ్యాయి. దానికి చదువు, ఆటలు రెండు కళ్ళు, అన్నిట్లో ఫస్టే. జిల్లా స్థాయి ఆటల పోటీల్లో అదరగొట్టేది. ఖోఖో, వాలీబాల్, కబడ్డీ ఏదైనా సరే, జావలిన్, డిస్క్ ఏదైనా విసిరి పారేసేది. శుభాంగికి నాగలక్ష్మి పెంపకం వరమో శాపమో తెలియదు. దానికి అంత ఆలోచించే శక్తి కానీ అంత మెదడు కానీ లేవు. గులాబీ రేకులు వేసి నానబెట్టిన పాలు స్నానం తొట్టిలో పట్టించి ఉంచేది నాగలక్ష్మి. దానిలోనే స్నానం చేయాలి. పసుపు, చందనాలు, ఇంకా కుంకుమ పువ్వు ఇలాంటి మూలికలు దంచిన మిశ్రమం వాడాలి ఒళ్ళు రుద్దుకోవడానికి. అంతేగాని అందరూ వాడే సబ్బులు వాడకూడదు. సబ్బు వల్ల మురికిపోతుంది కానీ చర్మం గరుకు తేలుతుంది. శుభాంగి స్నానానికి ముందు గానుగ నూనెతో ఒంటికి మర్దన వేయించేది. గోరువెచ్చటి గానుగ నూనెలో మందార పూలు మరిగించి ఆ తైలంతో స్నానం చేస్తే ఒంటికి నిగారింపు, చర్మ వ్యాధులు రావని ఆయుర్వేద బిషక్కు చెప్పాడు ఆమెకి. అందులో కాసింత పచ్చకర్పూరపు భస్మం కూడా కలుపుతుంది నాగలక్ష్మి. శుభాంగి జుత్తుకు రాసే నూనె ప్రత్యేకించి గానుగలు ఆడిస్తుంది నాగలక్ష్మి. ఎందుకు ఎండు కొబ్బరికాయలు, ఎండిన ఆలివ్ కాయలు, వట్టివేళ్ళు, ఇంకా ఎంపిక చేసిన ద్రవ్యాలతో నెలకోసారి తాజాగా ఆడిస్తుంది నూనెని. శుభాంగి నడిచొస్తుంటే ఆమె జుత్తు నుంచి వచ్చే కమ్మని వాసన అర కిలోమీటర్ వ్యాపిస్తుంది. స్నానం అయ్యాక ఆమె ఒంటికి కొబ్బరి పాలు, మేగడ, వెన్న కలిపి తయారు చేసిన లేపనం పూసుకుంటుంది. శుభాంగి ఒళ్ళు చైనా సిల్క్ గుడ్డ ఎండలో మెరిసినట్టు నున్నగా మెరుస్తుంది. శుభాంగి వాడే ప్రతి సుగంధ ద్రవ్యం ఇంట్లో తయారైనవే. అందరూ వాడే క్రీములు, సబ్బులు వాడనివ్వదు నాగలక్ష్మి. అదొక్కటే కాదు, ఆమె వాడే తువ్వాలు, చేతిగుడ్డలు అన్నీ రాజమండ్రి నల్లమందు సందులోంచి రావాల్సిందే, ఫారిన్ సరుకు. బడికి కొంతకాలం వెళ్ళినా కాలేజీ వయసు వచ్చాక మానిపించి ప్రైవేట్గా డిగ్రీ చేయించింది నాగలక్ష్మి. శుభాంగి చదువులో అంతంత మాత్రం. ఎందుకు ఇంత అత్తారపాతంగా పెంచడం అంటే నాగలక్ష్మి అంటుంది, అందంగా అందరూ పుట్టలేరు, అందంగా పుట్టిన వాళ్ళంతా అందాన్ని కాపాడుకోలేరు, రెంటికి అదృష్టం ఉండాలి అని. రాజకుమారుడు లాంటి వాడిని పెళ్ళాడుతుంది నా కూతురు, మహల్లో ఉంటుంది అనేది. తనకు పెద్ద కూతురు ఉందని కానీ అది కూడా పెద్దదైందని కానీ గుర్తు చేసుకోవడానికి కూడా ఇష్టపడేది కాదు. ఆమె దృష్టిలో తనకు ఒకతే కూతురు వనిత, భూషణం కూతురు. కనీసం సవతి తల్లేనే ఇంకా బాగా చూసుకునేదేమో వనితని. లోకం నిందలు వేస్తుందన్న భయం నాగలక్ష్మికి లేనేలేదు. అందుకే కేరే జాట్ అన్నట్టుండేది. ఇక కాలం వనితకు శుభాంగికి యవ్వనాన్ని అద్దింది. వనిత పుట్టినప్పుడు ఉన్నట్టు నల్లగా లేదు, లేత గోధుమ వర్ణం ఆమెది. పొలం గట్లెంట, మైదానాల వెంట, కాలవల వెంట పరిగెత్తే పచ్చగాలి పీల్చి పరిపుష్టంగా తయారైంది వనిత. ఆమె ఇంకా ఉరికే జలపాతమే. ఇక శుభాంగి గురించి చెప్పుకోవాలంటే ఆమెను ఒకసారి చూస్తే చాలా అనుకోకుండా ఉండే కుర్రాడు ఆ ప్రాంతంలో ఒక్కడు కూడా లేడు. శుభాంగి కనపడితేనే అదృష్టం. ఆమె చూపు తాకితే జన్మధన్యం. ఆమె అందం కోసం యుద్ధాలు చేయొచ్చు. క్లియోపాత్ర ఎంత అందగత్తో ఎవడు చూడొచ్చాడు? రంభా, ఊర్వశి, మేనక, తిలోత్తమల అందాలు చూసినోడు ఎవడో?
అటజనగాంచె భూసురుడు ఆ వరూధిని. వీళ్ళంతా ఉంటే గింటే శుభాంగి అందంలో సగం అందంగా ఉంటారేమో. కోటింగ్ వేసుకుని కూడా సినిమా హీరోయిన్లు అప్పుడే నిద్రలేచి మొహం కూడా కడుక్కుని శుభాంగి పక్కన నిలబడితే ఆమె మేకప్ లేని రాజకుమారిలా వాళ్ళు మేకప్ వేసుకున్న పరిచారికల్లా ఉంటారు. అంత అందగత్తె ఆమె. మచ్చలేని అందం, మచ్చపడని అందం, డాగులేని బంగినపల్లి మామిడికాయ, హిమాలయాల మంచు, పండిన బంగినపల్లి అంచు, సానబెట్టిన కెంపు, లేత గులాబీ రెక్క తుంపు అన్నీ కలిపితే శుభాంగి. దాన్ని పెళ్లాడ తగిన రాజకుమారుడు నాగభూషణం బంధుగణంలో ఒకడున్నాడని తెలిసింది. హిమేష్ శేఖర్ అట వాడి పేరు. వాడి చిన్నప్పుడే వాడి అమ్మ బాబు ఇంగ్లాండ్ దేశంలో లండన్కి వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ డాక్టర్లు. ఇతగాడు కూడా డాక్టరే. లండన్లో వాళ్ళుండే ఇల్లే నరేంద్ర టాకీస్ రెండింతలు ఉంటుందట. వాళ్ళ ఇంటి వెనక తోట చిట్టూరి ఇంద్రయ్య కాలేజీ గ్రౌండ్ అంత ఉంటుందట. కార్లు, నౌకర్లు, చాకర్లు ఇక చెప్పనక్కర్లా. ఇవన్నీ విన్న తర్వాత నాగలక్ష్మి కాళ్ళు చేతులు ఆడలా. ఎక్కడ మునమర్రు, ఎక్కడ లండన్. నాగభూషణాన్ని పోరగా పోరగా లండన్కి ISD call చేశాడు. ఈసారి ఇండియాకు వచ్చినప్పుడు ఆ కుటుంబం మొత్తం వచ్చి తమ ఇంట్లో విడిది చేయాలని. వాళ్ళు కూడా సంబంధాలు ఎత్తుక్కుంటున్నారు. శుభాంగి అందం గురించి వాళ్ళ చెవిని కూడా పడింది. హిమేష్ తల్లిదండ్రులు తమ పిల్లాడితో సహా తణుకులో దిగబడ్డారు. వాళ్ళ కోసం సకల సౌకర్యాలు ఏర్పాటు చేసింది నాగలక్ష్మి. విడిది, వాహనం, భోజనం ఇలా అన్నింటా తన ముద్ర జాగ్రత్త కనిపించాల్సిందే. ఇక హిమేష్ అందగాడు. శుభాంగి అందంతో సరితూగే మగాడు ఉండటం కష్టం. కానీ హిమేష్ ఆమెకి ఈడే గాని జోడు కాకపోయినా ఆమె అందాన్ని తట్టుకుని పక్కన నుంచుంటే మరీ తేలిపోడు. ఇద్దరు పక్కపక్కనే నడుస్తూ ఉంటే నాగలక్ష్మి ఆనందం ఎక్కడో ఉంది. ఏమైనా నా కూతురు పెట్టి పుట్టిందనుకుంది. హిమేష్ కుటుంబం వారం రోజులకు పైగా ఉన్నారు అక్కడ. శుభాంగి శుభ్రంగా తయారవటం, అతనితో అటు ఇటు తిరగడం తప్ప వేరే ఏం చేయలే. వనిత మాత్రం వచ్చిన వాళ్ళ కోసం బండేసుకుని తిరుగుతూ తాపేశ్వరం మడత కాజా, ఆవిడ నుంచి పాలకోవా, ఆవిడి నుంచి ఆత్రేయపురం నుంచి పూతరేకులు పురమాయించి సందడి చేసింది. వనితకు తన అందం మీద ధ్యాస లేదు. శుభాంగికి తలలో పిన్ను నుంచి కాలికి వేసే జోడు వరకు మ్యాచింగ్ ఉండాలి. బయట కనపడినవే అయినా జాకెట్ రంగులోనే లోపల బ్రా కూడా ఉండాలి. అంత ఖచ్చితం ఆమె. గోళ్ల రంగు, లిప్స్టిక్ కూడా బట్టకు మ్యాచింగ్గా ఉండాలి. ఆ షేడ్స్ కూడా రోజు మారుస్తుంది. రేపేసుకునే బట్టల్ని బట్టి రాత్రే నెయిల్ పాలిష్ రిమూవర్తో పాత రంగు తీసేసి కొత్త తీసేసుకుంటుంది. ఐ లాషన్తో సహా అన్నీ రాత్రే సిద్ధమైపోతాయి. మర్నాడు టైం టు టైం ఆ డ్రెస్సులు మారుతాయి అంతే. పొద్దున్న ఒక రకం, మధ్యాహ్నం ఒక రకం, సాయంత్రం ఒక రకం, రాత్రికి ఒక రకం. చీరలు కావచ్చు, చూడీదార్లు కావచ్చు, లెహంగా కావచ్చు, కలర్ స్కీమ్ మాత్రం సింక్ అవుతుంది నెయిల్ పాలిష్కి, లేదంటే కాంట్రాస్ట్. అంతేగాని అవుట్ ఆఫ్ స్కీమ్ మాత్రం ఉండటానికి వీల్లేదు. వాస్తవానికి ఒక వారానికి సరిపడా కలర్ స్కీము, మ్యాచింగ్ స్కీము సిద్ధం చేసుకుంటుంది ఆమె. వాటికి సరిపడా లోపల బట్టల నుంచి చెప్పుల నుంచి చెంపపిన్నుల వరకు అన్ని బీరువాలో అమర్చుకుంటుంది. ఏ రంగు బట్టలు వేస్తే ఎలాంటి పెర్ఫ్యూమ్ వాడాలో తెలుసుకోవటం ఒక సైన్సు. ఆమె అందులో జీనియస్సు.
తయారవటానికి అరగంట నుంచి గంట వరకు తీసుకుంటుంది ఆమె. తన బట్టల్లో ఎక్కడైనా చిన్న పోగు రేగున్నా ఆమె వేసుకోదు. ఆమె మాట్లాడితే వీణ మీటినట్టుంటుంది. ఆమె నోటి నుంచి పరిమళం వస్తూ ఉంటుంది. ఎప్పుడు తడి ఆరని పెదాలు, పొడిబారిన నోరు. ఇక వనితకు తయారవ్వాలంటే 10 నిమిషాలు ఎక్కువ. మరీ పెళ్ళి పేరంటం అంటే 20 నిమిషాలు అంతే. జుత్తు దువ్వేసుకుని పౌడర్ రాసేసుకుని ఎదురుగా ఉన్న బట్టల్లో నచ్చినవి వేసేసుకుని తయారైపోతుంది. కానీ అదేం చిత్రమో, ఆమె ఏం వేసుకున్నా బాగానే ఉంటాయి, ఏం చేసినా బాగానే ఉంటుంది. చకచకా కదలటం, గలగలా మాట్లాడటం, ఆ కళ్ళు వెనక కనిపించే ఆమె చదువు సాహిత్యం తాలూకా జ్ఞానం. వారంలో 2 రోజులు శుభాంగి అందాన్ని ఆస్వాదిస్తూ ఆమెతో తిరిగేశాడు హిమేష్. మూడో రోజు ఆమె నలిగిపోయినట్టు అయిపోయి కాసింత విశ్రాంతి తీసుకుంది. చివరి 5 రోజులు ఇంట్లో ఉంటే శుభాంగితో గడిపేవాడు. ఆ 5 రోజులు బయటికి కదిలితే వనిత ఉండాల్సిందే. కంట్రీ సైడ్ అంటే పల్లె తాలూకా తోటలు, కాలవలు, తోపులు, పొలాలు అన్నీ చూపించే బాధ్యత వనిత మీద పడింది. ఇక చివరికి వాళ్ళు వెళ్ళిపోవాల్సిన రోజు దగ్గర పడింది. లాంఛనమే అయినా అడగాలి కాబట్టి అడిగింది నాగలక్ష్మి, ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అని. పెళ్లి చేసుకునే లండన్ వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి త్వరగా పెట్టుకుందాం అన్నాడు హిమేష్ తండ్రి. మరి శుభాంగి జాతకం తెప్పించనా అంది నాగలక్ష్మి. జాతకం తప్పించండి, కానీ వనిత జాతకం ఒకవేళ అవి కలవకపోయినా నాకేం పట్టింపు లేదు. వనితకి ఇష్టమైతే నేను తన చేసుకుంటాను అన్నాడు హిమేష్. కాసేపు తానేం వింటున్నానో అర్థం కాల నాగలక్ష్మికి. పెళ్లి కూతురు చూడటానికి వచ్చి ఆ ఇంటి పని మనిషిని లేపుకుపోయిన తింగరాన్ని చూసినట్టు చూసింది. కారణం ఏంటో నాకు తెలియాలంది దెబ్బతిన్నట్టు. ఏం లేదు అత్తమ్మ, మీ శుభాంగి అందగత్తె, అందులో తిరుగులేదు. కానీ ఆమెలో అందం తప్ప మరేమీ లేదు. ఆమెది బొమ్మలాంటి అందం, కానీ నాకు కావాల్సిన అమ్మాయి బొమ్మాయి కాదు. శుభాంగి 2 రోజులు బయట తిరిగితే మూడో రోజు తిరగలేదు. ఆమె మామూలు మనిషిలాగే అనిపించదు. ఒంటి మీద ఓ చిన్న దెబ్బగానీ లేని మనిషి. నాకు కావాల్సింది బాల్యం తాలూకా జ్ఞాపకాలు. ఒంటి మీద మనసులోనూ మోసుకొచ్చే అమ్మాయి కావాలి. మేము రేపు మాట్లాడుకోవాలంటే మాకేదైనా ఉండాలి కదా. మన ఒంటి మీద ఉండే ప్రతి మచ్చ ఒక జ్ఞాపకం, ప్రతి గీత ఒక కథ చెప్తుంది. జీవితం అంటే మానిపోయిన దెబ్బలు, మిగిలిపోయిన జ్ఞాపకాలు. అసలు పుట్టుమచ్చే లేని మనిషికి, ఓ గీత మచ్చ లేని మనిషికి ఏముంటాయి తలుచుకోవటానికి, నాతో పంచుకోవటానికి? అత్తయ్య, అందం అంటే కేవలం బయటికి కనిపించేదే కాదు, లోపల కూడా ఉండాలి. పువ్వుకు పుప్పొడి సువాసన ఎలాంటివో చదువు సాహిత్యం మనిషికి అలాంటివి. ప్లాస్టిక్ పువ్వు చూడటానికి బాగుంటుంది, కానీ మనం దాన్ని డ్రాయింగ్ రూమ్లో పెడతాం, తలలో పెట్టుకోం, చేతుల్లోకి తీసుకుని మురిసిపోం. మనిషి కూడా అంతే. వనిత మామూలు అమ్మాయి, కానీ సహజమైన అమ్మాయి, నిజమైన అమ్మాయి. తన కష్టం తెలుసు, దాన్ని దాటటం తెలుసు, ఆ కష్టం కలిగించిన వాళ్ళ మీద కోపం పెట్టుకోవడం తెలియదు. అందుకే ఆమె నాకు కావాలనుకుంటున్నాను. శుభాంగితో 2 రోజులు కూడా ఏం మాట్లాడాలో తెలియలే. వనితతో ఎంత మాట్లాడినా అది ముగించాలని లేదు, అది తేడా. శుభాంగి చేసుకుంటే ఆమె అందం చూడటం తప్ప మరేం ఉండదు జీవితంలో. వనితతో అయితే అంతా జీవితమే. ఏమనుకోకత్తయ్య, ఫారం కోడిని పెంచినట్టు పంజరంలో పెట్టే పెంచావు ఆ అమ్మాయిని. ఆమెకు అలంకరణ తప్ప ఏమీ తెలియదు.
నాకు మామూలు అమ్మాయి కావాలి, కానీ మంచి అమ్మాయి దొరికింది అన్నాడు హిమేష్. వనితకు పెళ్ళై లండన్ వెళ్ళిపోయింది. కానీ అతడు ఏం మాట్లాడాడో, ఎందుకు అలా చేశాడో నాగలక్ష్మికి శుభాంగికి ఇంకా అర్థం కాలేదు. అదండి మరి ఈ కథ. ఈ కథ చినుకు మాసపత్రిక 2015 సంవత్సరంలో ప్రచురితమైంది. మరి ఆయన అన్నది కరెక్టే కదా, అబ్బాయి అన్నది. ఓ ఫీల్ అనేది ఉండాలి కదా, ఫీల్ గుడ్. పెళ్ళి అవగానే ఏదో అందం చూసి కాదు. సో అనుభవాలు కానీ అందం కానీ ఇవన్నీ అన్నీ ఏకమై ఉంటేనే అమ్మాయి, అంతేగాని ఒక్క అందం ఒకటే వేసుకుని వస్తే ఎవరు తీసుకోరు కదా. అక్కడ జరిగింది అదే. Thank you, thank you very much.